మన వీక్నెస్ కొంతమందికి లీనియన్స్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం వీక్గా ఉన్నామని తెలిసిందో, మనలో ఒక వీక్నెస్ ఉందని తెలిసిందో, మనం బలహీనపడ్డామని తెలిసిందో, ఆ సమయంలో ఎవరి మటుకు వాళ్ళు వాళ్ళకి తోచిన సలహాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు సలహాలు ఇవ్వడం తప్పని నేను అన్నగాని, ఆ ఇచ్చిన సలహాలు పాటించకపోతే అది తప్పు అంటారు చూసారా, అది తప్పు. సలహా అనేది ఎదుటి వ్యక్తి అడిగితే మాత్రమే ఇవ్వాలి. అడగకుండానే మన ఇష్టం వచ్చినట్టు మనం సలహాలు ఇచ్చేసి వాళ్ళు వీక్నెస్గా ఉంటారు కదా, వాళ్ళు వీక్నెస్లో ఉన్నారు కదా, వాళ్ళ బలహీనత మనం బలంగా ఉపయోగించుకుందామని చెప్పి మన ఇష్టం వచ్చిన సలహాలు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇరకాటంలో పెట్టడం, అది పాటించకపోతే అదో ఘోరమైన నేరంగా ప్రతిఘటించడం అనేది చాలా పొరపాటు నా దృష్టిలో. ఎవరన్నా సలహా అడిగితే ఇవ్వడంలో తప్పులేదు, అది ఇచ్చినా కూడా వాళ్ళు పాటిస్తారా లేదా అనేది వాళ్ళకి వదిలేయాలి. నలుగురు నాలుగు సలహాలు, పది మంది పది సలహాలు ఇచ్చేసరికి ఏది పాటించాలి మనం? పది సలహాలు పాటించలేంగా, నాలుగు సలహాలు పాటించలేంగా, ఏదో ఒకటే కదా చివరికి నిర్ణయించుకుంటాం. ఈ నాలుగిట్లో ఏదన్నా నచ్చితే నచ్చుతుంది, పదిట్లో ఏదన్నా నచ్చితే నచ్చుతుంది, లేదు అంటే పదిట్లోంచి ఒక్కొక్క పాయింట్ తీసుకుని లాస్ట్కి మన ఇష్టమైంది మనం చేస్తాం కదా. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన బలహీనత ఎవరో ఒకరి సలహా మీద ఆధారపడవలసిన సమయంలో ఉంటుంది. ప్రతి బలహీనత అలా ఉండదు. మన సొంత నిర్ణయాలు తీసుకునేవి కొన్ని ఉంటాయి, సొంత నిర్ణయాలు తీసుకోలేని సమయం కొంతవరకు ఉంటుంది. అలాంటి సమయాన్ని వినియోగించుకుని నా సలహా పాటించలేదు, నా సలహా పాటించలేదని అందరూ అలుగుతున్నప్పుడు ఈ బాధ కంటే, మనం అనుభవిస్తున్న బాధ కంటే ఆ బాధ ఎక్కువగా ఉంటుంది. అయ్యో, ఎందుకు సలహాలు ఇచ్చారా వీళ్ళు, వీళ్ళని ఎందుకు అడిగామా, వీళ్ళు అడిగింది మనం పాటించలేకపోయామేంట, ఏది పాటించాలో అర్థం కాలేదు కదా, చివరికి అసలు ఏది పాటించాలి, దేన్ని మనం నమ్మాలి? కొంతమంది అవునన్నది కొంతమంది కాదంటారు, కొంతమంది కాదన్నది కొంతమంది అవునంటారు. ఇది ఇలాగే చెయ్యాలి అని కొంతమంది చెప్తే, ఇదే పని అస్సలు చేయకూడదు అని కొంతమంది చెప్తారు. ఏది పాటించాలి, ఏది నమ్మ నమ్మాలి? చివరికి మన బతికే అగమ్యగోచరంగా ఉంటుంది. ఏదన్నా దుఃఖంలో ఉన్నప్పుడు ఇలాంటి సలహాలు ఇచ్చి అవి పాటించలేదు అని మనకి మళ్ళీ మళ్ళీ వేరు వేరు సలహాలు ఇచ్చి అది ఎందుకు చేయలేదు, అందువల్ల ఇది జరిగింది, ఇది ఎందుకు చేయలేదు, నేను అప్పుడే చెప్పా కదా, అది చేయకపోబట్టే ఇది జరిగింది అని అంటుంటే నిజమేనేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. దానివల్ల ఇది ఎందుకు జరుగుతుంది అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ ఏది నమ్మాలో, ఏది నమ్మకూడదో, ఏది చెయ్యాలో, ఏది చెయ్యకూడదో తెలియని మానసిక బాధలో ఉన్నప్పుడు మాత్రం ఇది చాలా కటువైన సమస్య. ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనేది కూడా తెలియదు. ఎవరిని మనం సలహాలు అడగం, అయినా ఇస్తారు. ఒకవేళ అడిగిన సలహాకి వాళ్ళకి జవాబు చెప్పడం చేత కాకపోయినా వాళ్ళకి తోచింది చెప్పేస్తారు. అది కరెక్ట్ కాదు అని వేరే ఎవరన్నా చెప్తే ఇది పాటించాలా వద్దా అనేది మనం సందిగ్ధంలో పడతాం. ఇలాంటి ఇరకాటంలో కొట్టుమిట్టాడే వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు తోచింది మాత్రమే మీరు చెయ్యండి, మీకు అనిపించింది మాత్రమే మీరు చెయ్యండి. ఎవ్వరు ఎన్ని సలహాలు ఇచ్చినా వినండి, ఇక్కడి వరకే ఉంచండి, ఇక్కడి నుంచి ఇటు వదిలేయండి. చెవి లోపలికి పోనివ్వద్దు, చెవి వరకే రానివ్వండి, మైండ్లోకి తీసుకోవద్దు, హార్ట్కి అస్సలు తీసుకోవద్దు. చెవుల వరకే వినండి, తీసేయండి. అవతల వాళ్ళకి మర్యాద ఇవ్వండి, వాళ్ళ వినేంత వరకు. అందరూ ఇచ్చినవి పాటించలేవు కనుక మీ మనసుకు తోచింది మాత్రమే మీరు చెయ్యండి, మీ మనసు చెప్పినట్టే మీరు పాటించండి. ఇది నేను మీకు ఇచ్చే సలహా. ఎన్నో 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 అనుభవించిన తరువాత నేను తీసుకున్న నిర్ణయం, మీకు ఇస్తున్న సలహా.